హాయ్ అండి అందరికీ, నేను మీ శాంతిని. మన subscribersలో ఒకరైతే రాగి పిండితో ఉప్మా ఎలా చేయాలక్క అని అడిగారు. దానికోసం ఫస్ట్ స్టవ్ వెలిగించి బాండలు పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకొని ఆవాలు, జీలకర్ర చిటపట అన్న తర్వాత కొంచెం అల్లం తురుము, ఆనియన్స్ వేసి ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలండి. దానిలోనే పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం పచ్చెనపప్పు వేసి అవంతా కొంచెం మగ్గిపోయినాక మనం సన్నగా కట్ చేసుకున్న టమాటాలు, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో టమాటాలు మగ్గేంత వరకు మగ్గనిచ్చుకోవాలి. ఒక కప్పుతో రవ్వ తీసుకున్నామంటే అదే కప్పుతో సగం కప్పు రాగిపిండి తీసుకోవాలి. రవ్వ రాగిపిండి వేసి 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకొని ఒక కప్పుతో రవ్వ తీసుకున్నాం కాబట్టి 2 కప్పులు నీళ్ళు, సగం కప్పు రాగిపిండి తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు నీళ్లు వేసి 3 కప్పులు వేడి చేసుకొని నీళ్ళు ఆ ఉప్మాలో వేసేసి ఉండలు కట్టకుండా మీడియం ఫ్లేమ్లో కలిపేసుకున్నామంటే మనకి easy and tasty healthy ragi upma అయితే రెడీ అయిపోయిందండి. మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.